అయితే ఒక క్రైస్తవుడిగా ఏం నమ్మాలి, దేవుడు ఎవరని నమ్మాలి అనే ప్రశ్న ఉన్నవారికి దేవుడు అపోస్తులుడైన పౌలు గారి ద్వారా రాయించిన సమాధానం ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఐదు ఆరు వచనాలు. దేవుడు ఒక్కడే. దీనికి ఇంకొక అర్థం మనం కలపకూడదు, తీసివేయకూడదు. ఆయన త్రిత్వమా, ఏకత్వమా, ముగ్గురా, ఇద్దరా, ఎవరు కరెక్ట్, ఏ సిద్ధాంతం కరెక్ట్, ఇదంతా మనకు అనవసరం. దేవుడు ఎవరు అనే ఆలోచన వస్తే పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందో, సువార్త పత్రికలు ఏం చెప్తున్నాయో చూడాలి. ఇప్పుడున్న క్రైస్తవులకున్న పెద్ద సమస్య ఏంటంటే, ఎవరైనా సరే దేవుడు ఒకే వ్యక్తి అంటే అది తప్పు సిద్ధాంతం అంటారు. ఇద్దరు వ్యక్తులు అన్నా తప్పు సిద్ధాంతం అంటారు. ముగ్గురు వ్యక్తులు అన్నా తప్పు సిద్ధాంతం అంటారు. ఒక వర్గం ఒక సిద్ధాంతం నమ్ముతారు, మరొక వర్గం ఇంకొక సిద్ధాంతం నమ్ముతారు. ఇలా మనలోనే మనకి కొన్ని చీలికలు ఉన్నాయి. అయితే మీరు ఒక విషయం గమనించాలి. మత్తయి సువార్తలో ఒక మాట ఇలా కనబడుతుంది. పదకొండవ అధ్యాయం ఇరవై ఏడో వచనం, సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది. తండ్రిగాక ఎవడును కుమారుని ఎరుగడు, కుమారుడుగాకను కుమారుడెవనికి ఆయనను బయలుపరచను ఉద్దేశించునో వాడుగాకను మరి ఎవడును తండ్రిని ఎరుగడు. ఇదే వచనాన్ని ఇంగ్లీష్లో చూద్దాం. All things are delivered unto me of my Father, and no man knoweth the Son but the Father, neither knoweth any man the Father save the Son, and he to whomsoever the Son will reveal him. తండ్రి ఎవరు, కుమారుడెవరు అనే విషయం ఒక మనిషికి అర్థం అవ్వాలి అంటే అది ఒక మనిషి చేతిలో లేదు. దేవుడు ఆ విషయాలని ఎవరికైతే బయలుపరచాలని అనుకుంటున్నాడో వారే ఆ విషయం గమనించగలరు. ఒక వ్యక్తికి దేవుడు ఆయన ఒక్కడే అని బయలుపరుచుకుంటున్నాడేమో, ఒక వ్యక్తికి ఆయన ఇద్దరిగా ఉన్నట్టు బయలుపరుచుకుంటున్నాడేమో, లేదా ఆయన ముగ్గురు అని బయలుపరుచుకుంటున్నాడేమో. ఇది దేవుడు ఎవరికి వారికి వ్యక్తిగతంగా ఇస్తున్న బయలుపాటు. దేవుడు నాకిచ్చిన బయలుపాటు తప్పు అని మీరు నిర్ణయించలేరు. మీకిస్తున్న బయలుపాటును తప్పు అని నేను నిర్ణయించలేను. తీర్పు రోజున ఎవరు ఏం నమ్మారు అనేది లెక్కలోకి వస్తుంది. దానిని బట్టి తీర్పు ఉంటుంది. ఎవరైనా సరే వాక్యాన్ని నమ్మాలి. యేసుక్రీస్తు చెప్పినట్టు అపోస్తుల మాటలను నమ్మాలి. నా వ్యక్తిగతంగా నేను అపోస్తులు బోధించినట్టు దేవుడు ఒక్కడే అని నమ్ముతాను. ఆయన మన రక్షకుడైన యేసుక్రీస్తు. ఎఫెసీయులకి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఐదు ఆరు వచనాల ప్రకారం తండ్రిగా, కుమారుడిగా, పరిశుద్ధాత్మగా పనిచేస్తుంది ఒక్కడే అని నమ్ముతాను. లేదండి అది కరెక్ట్ కాదు, మా సిద్ధాంతం నమ్మండి అంటారా? మీరు అపోస్తుల కంటే గొప్పవారైతే చెప్పండి, పౌలు కంటే గొప్పవారని చెప్పండి, వీటికి మించి దేవుని వాక్యం కంటే గొప్పవారని చెప్పండి. అప్పుడు ఆలోచిద్దాం ఎవరి సిద్ధాంతం కరెక్ట్ అనేది. యేసుక్రీస్తు ద్వారా దేవుడు తనను తాను బయలుపరుచుకున్నాడు. దేవుడు తనను తాను కనపరుచుకోవడానికి యేసుక్రీస్తు అనే దేహాన్ని ఉపయోగించుకున్నాడు. ఎవరూ సమీపించలేని తేజస్సుతో ఆయన మాత్రమే నివసించుతున్న దేవుడు ఈ భూమి మీద తనను తాను కనపరుచుకోవడానికి వాక్యంగా మారాడు. శరీరధారి అయ్యాడు. మనిషిగా భూలోకానికి వచ్చాడు. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనం. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వసృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఎవడునూ ఎప్పుడైనను దేవుని చూడలేదు, తండ్రి రొమ్ముననున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను.